సిద్దయ్య వారసుల్ని అటు ఇటు కాకుండా సిద్ధం చేస్తున్నారు. అలా కాకూడదు. మన పూర్వీకులు గొప్పవాళ్ళు అనే విషయాన్ని మనం అంగీకరించకపోతే మన భవిష్యత్తు పాడైపోతుంది. ఒక నెల క్రితం బ్రదర్ షఫీ తెలుసు కదా, ఆయన ఫ్లైట్లో కలిశారు. వారు నేను గంట సేపు పైన మాట్లాడుకుంటూ వచ్చాం. నిన్న మొన్న ఎవరో వీడియోలో ఆయన ఇంటర్వ్యూలో అడిగారు. ఆయన ఏమన్నారంటే, దాని టైటిల్, ఆ వీడియో టైటిల్ ఎవరో ఇంటర్వ్యూ చేస్తారు, అవును Radha Manohar Das కరెక్ట్, మా పూర్వీకులంతా హిందువులే, అది మర్చిపోకూడదు కదా. అరబ్ వాళ్ళకి ఇక్కడ ముస్లిమ్స్కి ఏం సంబంధం లేదు, అలాగే బ్రిటిష్ వాళ్ళకి ఇజ్రాయెల్ వాళ్ళకి ఇక్కడ క్రైస్తవులకి ఏం సంబంధం లేదు. మన మూలమంతా ఇక్కడదే, అది మర్చిపోకూడదు. మతం మారచ్చు, గతం ఎలా మారుద్ది?
అక్కడ
నువ్వు మతం మారగానే వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి రాయి రప్ప అని ఎత్తే నీ పేరే నరసింహస్వామి, నీ పేరే రాంబాబు కదా. కాబట్టి మన మూలం మర్చిపోకూడదు. ఆరాధన విధానం మారచ్చు, దేశం మర్చిపోకూడదు. దేశ ధర్మాల్ని కాపాడుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ఉంది, అది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా ఎవరి వల్ల లాభం? గుళ్ళ వల్లనే లాభం. మసీదు వలన చర్చి వలన దానికి ఏం లాభం లేదు. ఎందుకంటే గుళ్ళోనే ఇప్పుడు చెప్తున్నారు కదా, వంద రూపాయల టికెట్టు, మూడు వందల టికెట్టు అని. మనం మనమే టికెట్లు కొని టికెట్లు పడాలి. వాళ్ళకి ఆ జాతర లచ్చ, మనకి సెచ్చ. సో కాబట్టి మన వలన లాభం పొందేటువంటి ప్రభుత్వాలు మనకేమో అన్యాయం చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనం కూడా టికెట్లు కొనుక్కుని వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోయాం. మనం మారాలి. ఎందుకు కొనాలి? మన దేవుడు. మనం ఎందుకు టికెట్లు కొనాలి? ఇది మనం అడగగలగాలి. మనమేమో తొందరగా అన్నా షార్ట్ కట్ ఏమైనా ఉందా అంటుంటాం. కాబట్టి మనం మనం నిజాయితీగా నిలబడాలి. ఎక్కడన్నా వేరే చోట టికెట్లు పెట్టమని ఎవడన్నా ఊరుకుంటాడా, వస్తాడా? అందుకని ధర్మం కోసం మాట్లాడండి, దేశం కోసం పోట్లాడండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎవడైనా సరే గొర్రె సిగ్గుపడండి. ఏం పేరు నీ పేరు నాన్న?
షమీన్ బాషా.
షమీన్ బాషా. భారత్ మాతాకి చెప్తున్నాడు కదా. ఒరేయ్, ఇక్కడ వాళ్ళకే పుట్టిన గొర్రెలారా చెప్పండి రా, భారత్ మాతకి భారత్ మాత ఎవరు అంటే ఎలారా? ఇక్కడ వాళ్ళకే పుట్టారుగా. మీ అమ్మల పేర్లు మీ నాన్నల పేర్లు ఏమి నువ్వు నమ్మిన పనికిమాల బుక్లో ఉండవు కదా. అందుకని మతం మారినంత మాత్రాన గతం మారదు. ఒకవేళ మీరు అసలు భారత మాత జయ్యి అనము, హిందూ సాంప్రదాయాలు గౌరవించం అంటే ఓ పని చేయండి. హిందువుల వలన వచ్చిన శరీరం వదిలేయండి, గొడవ ఉండదు. మీరు గాడ్ అనుకునేవాడిని అడిగి కొత్త బాడీ తెచ్చుకొని సవట్లారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి. నాన్న ఇంటికి ఒకటి తీసుకోండి
జై జై శ్రీరామ్ చెప్పేవి.
నాన్న.
జై శ్రీరామ్.
కాంట్రాక్ట్ తీసుకున్నారు.
గట్టిగా గట్టిగా చెప్పు.
అక్కడ ముస్లిమ్సే అంగళ్ళు ఉన్నాయి. మరి హిందువులు
కాదు కాదు, నీకు అర్థం కావట్లేదు. కొనే వాళ్ళది తప్పు, కొనే వాళ్ళది తప్పు.
అవును
ఎక్కడైనా సరే మనం ఎక్కడ కొంటున్నామో చూడాలి. ఇక్కడ ఈ కొండ మీద కూడా హిందువులు కాని వాళ్ళు పండ్లు పూలు అమ్ముతున్నారు.
ఉన్నారు స్వామి.
దాని దాని అర్థం ఏమిటి? దాని అర్థం ఏంటంటే వాళ్ళ దేవుడు అన్ఫిట్టు చవట, వాళ్ళ కూడు కూడా పెట్టలేడు. వాళ్ళు నరసింహస్వామి దేవుడు కాదన్నా సరే నరసింహస్వామి వాళ్ళకి అన్నం పెడుతున్నాడు.
ఆగు స్వామి, అరుస్తారు ఆగు.
కాదు స్వామి, ఇప్పుడు టెండర్ వేసేటప్పుడు హిందువులు మాత్రమే అనొచ్చు కదా స్వామి, గవర్నమెంట్ ఉండాలి బుద్ధి.
అది ఎవరికి ఉండాలి?
అన్న తీయన్నా
కాబట్టి గవర్నమెంట్ మీద కేసు వేయాలి.
మీరు ఈ సమక్షంలో అది కూడా చెప్పండి
సంచి లేప,
అర్థమైందా?
స్వామి.
ఇప్పుడు లేపాక్షిలో గుడి దగ్గర
సంచి కొంచెం ఇది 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 లేపన్నది.
టెండరు వెహికల్స్ ఇది కావచ్చు, అన్నీ కూడా ముస్లిమ్స్ ఉన్నారు,
అంగల్ అంగళ్ళు హిందువులకు ఇవ్వలేదు. అలాగే శ్రీశైలంలో, అలాగే ఇక్కడ యాగంట్లో, ఎక్కడైనా హిందూ క్షేత్రాల్లో టెండర్ వేసినప్పుడు హిందువులే పాట పాడాలి.
యాగంటిలో కూడా ఉన్నారు
అది అది కోర్టు ద్వారా మనం తెప్పించాలి. ఎందుకంటే గవర్నమెంట్ అనేది గాఫర్ గవర్నమెంట్, గాఫర్ గడ్డి, వాళ్ళ ధర్మ విషయంలో గుడ్డి. అర్థమైందా? మన కోర్టు ద్వారా ఇరవాల్సింది వాళ్ళ నడ్డి, వాళ్ళకి ఏం ధర్మం ఉండదు గవర్నమెంట్ ఏదైనా సరే. అందుకని మనం కోర్టు ద్వారా చెప్పించాలి, లేదా చెప్పించుకోవాలి. అర్థమైందా? మనం మాత్రమే బయ్యా బయ్యా అని గొయ్యిలో దిగుతున్నాం. నానా అందరికి వచ్చిందా?
స్వామి.
ఓకే, అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. అహోబల నవనారసింహదేవ భగవానికి. మనం ఇంటి కోడి చొప్పున తీసుకున్నారా, మనిషి కోడి చొప్పున తీసుకున్నారా? మనిషి కోడి చొప్పున తీసుకోకండి, ఇంటి కోడి చొప్పున తీసుకుంటే మిగిలిన వాళ్ళకి వద్దాను. ఏ
ఇది మన ఇంటర్వ్యూలో కూడా మిమ్మల్ని ప్రశ్నించిన కదా స్వామి.
ఇదేమో ఏకాశి, ఇదేమో రాకాశి. అర్థమైందా? ఇది మనం ఎలా ఉండాలో చెప్పేది, ఇది వాళ్ళని ఎలా ఉంచాలో చెప్పేది, ఎలా వంచాలో చెప్పేది. అందుకని మీరు దర్శనం చేసుకోండి, నేను చెప్పింది రాసుకోండి, గొర్రెలొత్తే వేసుకోండి. భారత్ మాతాకి. నానా మనం ఎవరితో గొడవ పెట్టుకోవడానికి కాదు, కానీ మన ధర్మాన్ని, మన దైవాన్ని, మన దేశాన్ని ఎవ ఎవడైనా విమర్శిస్తే వాణ్ణి సంస్కరించండి, వినకపోతే సత్కరించండి.
కాదు స్వామి, గవర్నమెంట్ ద్వారా మీరు కూడా ప్రశ్నించండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు చాలా మంది
నానా నానా ఫోన్ నెంబర్ ఇచ్చాను కదా నానా, వస్తాను, మళ్ళీ వస్తాను, నువ్వు ఫోన్ చేయి. నానా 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 నానా
చాలా మంది ఎస్సీ వాళ్ళు క్రిస్టియన్స్
స్వామి ఎలా ఉన్నారు స్వామి?
నానా జై శ్రీరామ్.
తీసుకోంటారు.
బాగున్నారా?
శ్రీరామ్.
బాగున్నారా?
బాగున్నాను నాయనా.
ఫాలో అవుతుంటారు మిమ్మల్ని.
నాయనా ఏ ఊరు నానా?
ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు.
పొద్దుటూరు నాయనా. నానా ఇంటి కోటి చొప్పున తీసుకోండి, మనిషి కోటి కాదు నానా. ఇందులో ఉన్న విషయాలు చదవండి, పులిహారలు అవి కట్టకండి నానా. అందరినీ ప్రశ్నించండి, దేశాన్ని ధర్మాన్ని రక్షించండి. నాన్న కాళ్ళు ముట్టకండి నాయన, ప్లీజ్ నాన్న.
నన్ను మరొక్కసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. జయ లక్ష్మీ నరసింహదేవ్ భగవాన్ కి, అహోబల నవనారసింహదేవ్ భగవాన్ కి, ప్రహ్లాద నరసింహదేవ్ భగవాన్ కి, కారంజ నరసింహదేవ్ భగవాన్ కి, ఉగ్ర నరసింహదేవ్ భగవాన్ కి జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఒకసారి రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. జై శ్రీరామ్. జై శ్రీరామ్. తల్లి ఏం పేరు? జాష్. నూరే నూరే
హిమశ్రీ.
ఏమశ్రీ బంగారు తల్లి. నాన్న వస్తాను నాన్న. నాన్న జై శ్రీరామ్. నాన్న తొందరగా నేను
నరసింహ.
నాన్న ఏ ఊరు నాన్న? బద్వేలు. బద్వేలు. గొర్రెలు పేపర్ నాన్న, గొర్రెలు వచ్చినప్పుడు వేసుకోండి. నాన్న, అంటే ఎటు చూడాలి చెప్పండి కొంచెం. నాన్న నేను నేను ఎటు చూడాలి కొంచెం చెప్పండి. ఇన్ని సెల్లులు రెండు కళ్ళులు.
నాని ఒకటి తీనాని హర్షక దీంట్లో తీరా ఈ కుమార్.
అదే బాగా వస్తుంది దాంట్లో బస్.
నాన్న ఎటు చూడాలి చెప్పండి కొంచెం. జై శ్రీరామ్. అరే
మాట్లాడుతుంటే నవ్వు నవ్వొస్తుంది.
నాన్న నా తప్పదు కదా నాన్న, మనం మొత్తం సీరియస్ అయితే మన వాళ్ళు అసలే వీక్గా ఉంటారు.
అయిపోయిందా? ఇప్పుడు వేరే తీసుకుంటా.
నాన్న జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా की, అహోబల నవనాథ సింగ్ దేవ్ భగవాన్ కి. నాన్న నాన్న రైట్ నాన్న నాన్న వద్దు. ప్లీజ్. నాన్న వెళ్దామా?
కాండి.
వాళ్ళు పిలుస్తున్నారా? జై శ్రీరామ్. జై లక్ష్మీనరసింహదేవ్ భగవాన్ కి, అహోబల నవనాథ సింహదేవ్ భగవాన్ కి. హరే కృష్ణ. నాన్న నాన్న ఉన్నా జై శ్రీరామ్. ఏ, నీ చేతిలో ఐసు, నువ్వు చెప్పేది లైసు.
స్వామి ఒక్క ఫోటో స్వామి. దా స్వామి.
అరే, ఏ, ఎవరు తీస్తారా ఫోటో నీకు?
నేను దింపుతాను, నేను దింపుతాను.
పిలు మరి, ఎవరు తీస్తారు చెప్పు.
నేనే.
ఏం పేరు?
ఆ.
తనుష్ నీకు ఎవరన్నా పెట్టు.
కాండి స్వామి.
నేను వెళ్దాం. నాన్న, రండి. దా, వెళ్దాం. నాన్న అయిందానా? నాన్న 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.